తను
తను మీరా.
ఏం జరిగిందిరా?
చిన్న గొడవరా, ఇంట్లోంచి పారిపోయి వచ్చేసాం.
పారిపోయి వచ్చారా?
నా కోరిక నెరవేర్చిన దేవుడికి thanks చెప్తున్నాను.
కోరిక? ఏం కోరుకున్నావు?
నువ్వు వీసాకి అప్లై చేసిన వెంటనే నలభై ఎనిమిది రోజులు ఉపవాసం ఉంటానని మొక్కుకున్నాను. నిన్న నువ్వు సడన్గా ఫోన్ చేసి వీసా వచ్చిందని చెప్పావా, నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
నిజం చెప్పాలంటే నాకు ఫారిన్ వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు.
ఎందుకు?
అవును, మనం రోజుకొక్కసారైనా డైరెక్ట్గా కలుసుకుంటాం, కనీసం పదిసార్లన్నా ఫోన్లో మాట్లాడుకుంటాం.
చా, నేనింకా ఏదో ఊహించుకున్నా. ఏ, మనం వాట్సాప్లో చాట్ చేసుకోవచ్చు, వెబ్కామ్లో చూసుకోవచ్చు, దీనికి ఇంతలా ఫీల్ అవ్వాలా?
ఏయ్,
జీవితంలో లక్ష్యాన్ని సాధించాలంటే చిన్న చిన్న త్యాగాలు చేయాలి. ఏదైనా త్యాగం చేయకపోతే ఏదీ సాధించలేం. సచిన్ చూడు, పద్నాలుగు సంవత్సరాల వయసులో ఇండియన్ టీంకి ఆడటానికి వచ్చాడు. అప్పుడు ఆ చిన్న వయసులో తను ఎన్ని సంతోషాలను వదులుకుంటాడో చెప్పు. మరిప్పుడు ఇండియా ఆస్ట్రేలియా టీంలో తను కొట్టే సిక్స్లకు ప్రపంచం మొత్తం తనని చూస్తుంది, తెలుసు కదా?
అంటే నేను టెండూల్కర్ రేంజ్కి ఎదుగుతానంటావు.
ఖచ్చితంగా నువ్వు సాధిస్తావు. ఫారిన్ వెళ్ళి రెండు సంవత్సరాలు పనిచేసావంటే ఫారిన్లో పనిచేసావని మంచి పేరు, ఆ తర్వాత పెద్ద పెద్ద కంపెనీల్లో మంచి శాలరీతో ఈజీగా జాబ్ తెచ్చేసుకోవచ్చు. ఫ్యూచర్లో రిలాక్స్గా, సంతోషంగా, జాలీగా ఉండొచ్చు. ఏ మామయ్య వస్తున్నాడు, పద పద వెళ్దాం.